ఏపీపీఎస్సీలో ఇరవై ఒకటి పోస్టుల భర్తీకి notification. Andhra Pradesh Public Service Commission A P P S C వివిధ విభాగాల్లో ఖాళీగా ఉన్న ఇరవై ఒకటి పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ ఖాళీలలో డ్రాఫ్ట్స్మన్ గ్రేడ్ మైనస్ రెండు, టెక్నికల్ అసిస్టెంట్ పదమూడు, అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్స్ మూడు, హార్టికల్చర్ ఆఫీసర్ రెండు, జూనియర్ లెక్చరర్ లైబ్రరీ సైన్స్ రెండు మరియు హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ ఒకటి పోస్టు ఉన్నాయి. అర్హతగా పోస్టును అనుసరించి ఐటీఐ, డిగ్రీ, బీటెక్ సివిల్ లేదా బీఈడీ పాసై ఉండాలి. దరఖాస్తుకు చివరి తేదీ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ ఎనిమిది. పూర్తి వివరాల కోసం ఏపీపీఎస్సీ వెబ్సైట్ను చూడవచ్చు. ఏపీఎస్ఆర్టీసీలో రెండు వందల ఎనభై ఒకటి అప్రెంటిస్ ఖాళీలు. ఆంధ్రప్రదేశ్ రోడ్డు రవాణా సంస్థ ఏపీఎస్ఆర్టీసీ తిరుపతి, చిత్తూరు, నెల్లూరు, ప్రకాశం జిల్లాల పరిధిలో ఉన్న రెండు వందల ఎనభై ఒకటి అప్రెంటిస్ ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ పోస్టులలో diesel mechanic, motor mechanic, electrician, welder, painter, machinist, fitter మరియు డ్రాఫ్ట్స్మన్ సివిల్ ట్రేడ్లు ఉన్నాయి. అభ్యర్థులు సంబంధిత ట్రేడుల్లో ఐటీఐ పాసై ఉండాలి. దరఖాస్తుకు చివరి తేదీ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నాలుగు. అభ్యర్థులు ఏపీఎస్ఆర్టీసీ వెబ్సైట్ నుంచి రెజ్యూమెను డౌన్లోడ్ చేసుకుని సర్టిఫికెట్లను జతచేసి Principal, Zonal Staff Training College, Kakkaturu, Venkatachalam మండలం, ఎన్పీఎస్ఆర్ నెల్లూరు ఐదు లక్షల ఇరవై నాలుగు వేల మూడు వందల ఇరవై చిరునామాకు పంపాలి. ఈసీఐఎల్లో నూట అరవై టెక్నికల్ ఆఫీసర్లు. హైదరాబాద్లో ఉన్న కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ Electronics Corporation of India Limited E C I L ఒప్పంద ప్రాతిపదికన నూట అరవై టెక్నికల్ ఆఫీసర్ ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు కోరుతోంది. కనీసం అరవై శాతం మార్కులతో సంబంధిత విభాగాల్లో బీఈ లేదా బీటెక్ పాసై ఉండాలి. కనీసం ఒక సంవత్సరం అనుభవం కూడా అవసరం. అభ్యర్థుల వయస్సు ముప్పై సంవత్సరాలకు మించి ఉండరాదు. దరఖాస్తుకు చివరి తేదీ సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు. పూర్తి వివరాలకు W W W dot E C I L dot co dot I N వెబ్సైట్ను సందర్శించవచ్చు. రైల్వేలో మూడు వందల అరవై ఎనిమిది సెక్షన్ కంట్రోలర్ పోస్టులు. రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు దేశవ్యాప్తంగా ఉన్న అన్ని రైల్వే జోన్లలో కలిపి మొత్తం మూడు వందల అరవై ఎనిమిది సెక్షన్ కంట్రోలర్ ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ పోస్టులకు గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన అభ్యర్థులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఎంపిక సింగిల్ స్టేజ్ కంప్యూటర్ ఆధారిత పరీక్ష ద్వారా జరుగుతుంది. మొత్తం పోస్టుల్లో సికింద్రాబాద్ డివిజన్ కింద ఇరవై ఐదు పోస్టులు ఉన్నాయి. అభ్యర్థుల వయస్సు ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల మధ్య ఉండాలి. దరఖాస్తుకు చివరి తేదీ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పద్నాలుగు. మరిన్ని వివరాలకు W W W dot R R B apply dot gov dot I N వెబ్సైట్ను చూడవచ్చు. దరఖాస్తుల కోసం హిందూపురంలోని జెమినీ ఇంటర్నెట్, ధనలక్ష్మి రోడ్డును సంప్రదించండి.